కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. పరమ పూజ్యులైన మా గురువరేణ్యులు దక్షిణామ్నాయ శృంగేరి శారదా పీఠం యొక్క ప్రస్తుత పీఠాధిపతులైనటువంటి జగద్గురు శ్రీ శ్రీ భారతీ తీర్థ మహాస్వామి వారి యొక్క విశేష అనుగ్రహంతో యాత్రను ప్రారంభించి తదంగంగా ఇవాటి రోజున ఈ నల్లకుంట శంకర మఠానికి ఇక్కడి ఆస్తిక భక్త మహాజనులందరి యొక్క విశేషమైన శ్రద్ధాభక్తి కేంద్రంగా విరాజమానం అవుతూ ఉన్నటువంటి ఈ శంకర మఠానికి ఇవాటి రోజున వచ్చాం. ఈ రోజు యొక్క విశేషం అందరికీ తెలిసిన తెలిసినటువంటిదే. ఈ నరక చతుర్దశి దీపావళి పండగ సందర్భం ఇది. అదేవిధంగా ఎవరి అమృత హస్తముల ద్వారా ఇక్కడ శారదా అమ్మవారి యొక్క మరియు శంకర భగవత్పాదాచార్యుల వారి యొక్క ప్రతిష్టా కుంభాభిషేకం సంపన్నమై ఆ అమ్మవారి యొక్క మరియు శంకరుల దివ్య సాన్నిధ్యం ఇక్కడికి వచ్చి ఇన్ని సంవత్సరాలుగా, అంటే ఆరు దశకముల కంటే కూడా అధిక కాలము నుండి సమస్త భక్తజనులకు సకలాభీష్టములను అనుగ్రహిస్తున్నటువంటి ఆ జగన్మాత సాన్నిధ్యం, శంకరుల యొక్క దివ్య సాన్నిధ్యం ఇక్కడ ఉన్నదో ఆ మహాపురుషులు యోగి వరేణ్యులైనటువంటి మా పరమ గురువులు జగద్గురు శ్రీ శ్రీ అభినవ విద్యాతీర్థ మహాస్వామి వారు అవతరించినటువంటి పుణ్య సందర్భం తిథి ఇవాళ రోజు. అంటే ఆశ్వయుజ బహుళ చతుర్దశి అంటే నరక చతుర్దశి అనేటటువంటిది ఏదైతే ఉందో
ఈ రోజునే వారు అవతరించారు. విశేషంగా ఇవాటి రోజున వారి యొక్క నూట ఎనిమిదవ జయంతి మహోత్సవం ఇవాటి రోజున ఆచరించబడుతూ ఉన్నది. కాబట్టి అటువంటి ఈ పుణ్య సందర్భంలో వారి యొక్క కరకమలముల మీదుగా ప్రతిష్టాపితమై ప్రారంభమైనటువంటి ఈ శంకర మఠం ప్రారంభమై ఇవాటి రోజున ఈ విధంగా సమస్త భక్తుల యొక్క శ్రద్ధా కేంద్రంగా విరాజమానమవుతూ ఉన్నటువంటి ఈ శంకర మఠం మఠానికి ఇవాటి రోజున ఇక్కడికి రావడం అనేది అత్యంత సంతోషకరమైనటువంటి విషయంగా ఉన్నది. ఇదే విధంగా జగద్గురు శ్రీ శ్రీ అభినవ విద్యాతీర్థ మహాస్వామి వారు ఎన్నో విధములైనటువంటి కార్యములని ప్రారంభించారు. అనేక విధమైనటువంటి ధార్మికమైన లోకానుగ్రహ కార్యాలని తమ కరకమలముల మీదుగా ప్రార్థించారు, ప్రారంభించారు. ఆ తర్వాత ఆ కార్యములన్నింటినీ కూడా మా పరమ పూజ్యులైనటువంటి గురువరేణ్యులు ఆ కార్యములన్నింటినీ కూడా ఇంకా
విశేషంగా
అభివృద్ధి చేసి ఇంకా ఉత్తమమైనటువంటి రీతిలో ఆ కార్యాలన్నింటినీ కూడా మా గురువరేణ్యులు చేశారు, చేస్తూ ఉన్నారు. ఈ విధంగా వారి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహంతో ఈ యాత్రలో ఇన్ని సంవత్సరాల తర్వాత, ఇంతకుముందు మా గురువరేణ్యులు రెండు వేల పన్నెండవ సంవత్సరంలో ఇదే విధంగా కార్తీక మాసంలో ఆ సందర్భంలో ఇక్కడికి వచ్చారు, ఇక్కడికి విచ్చేశారు, అనుగ్రహించారు. తదనంతరం
శంకర జయంతి సందర్భంలో రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరంలో శంకర జయంతి సందర్భంలో మేము ఇక్కడికి రావడం జరిగింది. మళ్ళీ ఇన్ని సంవత్సరాల తర్వాత ఇక్కడికి వచ్చేటటువంటి ఒక సందర్భం అనేది విశేషంగా ఏర్పడింది.
ఈసారి ఉన్నది కొన్ని రోజులే అయినప్పటికీ కొన్ని ముఖ్యమైనటువంటి కార్యక్రమాలు ఇవన్నీ కూడా, అంటే ఎక్కువ రోజులు ఇక్కడ ఉండడానికి వీలు లేకపోయినా, అంటే కిందటిసారితో పోలిస్తే, అంతకుముందు మా గురువులు వచ్చినప్పుడు కానీ మేము వచ్చినప్పుడు కానీ దానితో పోలిస్తే ఎక్కువ రోజులు ఉండడానికి అంత అవకాశం ఇప్పుడు ప్రస్తుతం లేకపోయినప్పటికీ కొన్ని రోజులైనా పర్వాలేదు, తప్పకుండా ఇన్నేళ్ళు అయింది కాబట్టి ఒకసారి వెళ్ళాలి ఇక్కడికి అనేటటువంటి సంకల్పంతో ఇక్కడికి రావడం జరిగింది. అంటే ఎక్కువ రోజులు లేకపోయినా కూడా సమయం చాలా అయింది కాబట్టి ఒకసారి వెళ్ళి రావాలి అనేటటువంటి సంకల్పం. మళ్ళీ భవిష్యత్తులో కావాలంటే ఎక్కువ సమయం ఉండేట్టుగా అప్పుడు మళ్ళీ భవిష్యత్తులో అది ప్రస్తుతం అయితే ఒకసారి వెళ్ళి రావాలి అనేటటువంటి సంకల్పంతో ఇక్కడికి రావడం అనేది జరిగింది. తర్వాత ఇక్కడి నుంచి మళ్ళీ తర్వాత యాత్రలన్నీ కూడా జరగనున్నాయి. కాబట్టి అంటే ఈ రోజులు కూడా తక్కువ ఉన్నాయి కాబట్టి ఈ సందర్భంలో కార్యక్రమాలు కూడా అంటే వెళ్ళవలసినటువంటి చోట్లు కానీ అవన్నీ కూడా తక్కువగానే ఉన్నాయి, వాటి మీద కూడా అవకాశం కూడా తక్కువగానే ఉంది. కాబట్టి ఉన్నంత అవకాశంలో ఎన్ని చేయగలమో అన్ని చేస్తూ ఉన్నాం. ఎంత చేయడానికి సాధ్యపడుతుందో అంత చేస్తూ ఉన్నాం. కాబట్టి మిగతావన్నీ కూడా తర్వాత భవిష్యత్తులో ఎప్పుడైనా కూడా ఇంకోసారి వచ్చినప్పుడు అప్పుడు చూసుకోవచ్చు. కాబట్టి ఇవాళ రోజున ఈ ఈ విశేషమైనటువంటి ఈ సందర్భంలో మా పరమ పూజ్యులైనటువంటి పరమ గురువులు జగద్గురు శ్రీ శ్రీ అభినవ విద్యాతీర్థ మహాస్వామి వారు, మా గురువరేణ్యులు జగద్గురు శ్రీ శ్రీ భారతీ తీర్థ మహాస్వామి వారి యొక్క పవిత్రమైనటువంటి పరిపూర్ణమైనటువంటి అనుగ్రహంతో ఇక్కడికి వచ్చాం. ఈ సందర్భంలో మీ అందరికీ కూడా నారాయణ స్మరణ పూర్వకంగా ఆశీర్వాదాలు తెలియజేస్తూ ఉన్నాం. విశేషంగా ఈ దీపావళి సందర్భం, దీపావళి సందర్భం అని అంటే విశేషంగా దీన్ని ఎంతో వైభవంగా చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ కూడా చాలా ఎంతో వైభవంగా, ఎంతో శ్రద్ధతో, ఎంతో భక్తితో దీన్ని ఈ దీపావళి పండగని ఆచరించడం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఇటువంటి సందర్భంలో ఇక్కడికి వచ్చేటటువంటి ఈ సందర్భం రావడం, ఇప్పుడు దీపావళి పండుగ అన్నప్పుడు ఒక విషయం గుర్తొస్తుంది, ఒక విషయం గుర్తొస్తుంది. ఏమిటి అని అంటే, మామూలుగా దీపావళి పండుగ వచ్చినప్పుడు ఇదివరకు కాలం నుంచి దీపాలను వెలిగించడం, అక్కడి నుంచి మొదలుపెట్టి వేట టపాకాయలు కాల్చడం ఇంతవరకు వింటూనే
ఉన్నాం. ఇప్పుడు చాలా చోట్ల నుంచి అప్పటి నుంచి వింటూనే ఉన్నాం. ఇలా టపాకాయలు కాల్చడం వరకు ఇంత దూరం వచ్చింది. అయితే అది ఎక్కడి నుంచి అది మొదలైందో, అది దాని మూలం ఏమిటో అర్థం కావట్లేదు, కానీ ఎక్కడి నుంచి మొదలైందో తెలియదు. కానీ ఇదే దీపావళి సందర్భంలో, మామూలుగా దీపావళి సందర్భంలో లక్ష్మీ అమ్మ పూజ చేస్తారు, కానీ ఇదే దీపావళి సందర్భంలో లక్ష్మీ అమ్మ పేరు ఉందిట. నేను ఎప్పుడో ఎప్పుడో ఒకసారి విన్నాను, ఒకటేదో ఒక బాంబు ఉందిట, దానికి లక్ష్మీ బాంబు అని పేరుట, దాన్ని పేలిస్తారట, దాని మీద లక్ష్మీ అమ్మవారి బొమ్మ ఉంటుంది, దాన్ని పెడితే పేలుస్తారట. అది పేలిందంటే ఆ కాగితాలన్నీ అక్కడ రోడ్డు మీద అట్లా పడుంటాయి, దాంట్లో లక్ష్మీ అమ్మవారి బొమ్మ ఉంటుంది. ఇది ఇటువంటి అంటే ఈ ఈ దరిద్రం ఎక్కడి నుంచి మొదలైందో తెలియదు కానీ, ఎప్పటి నుంచి అసలు ఎందుకు ఇలా మొదలైందో ఏమిటో తెలియదు కానీ ఇలా చేస్తూ ఉంటారు అన్న అని విన్నాను. అంటే ఇప్పుడు దీపావళి అన్నారు కాబట్టి ఆ సందర్భం జ్ఞాపకం వచ్చింది, ఏవి ఈ విషయం అది జ్ఞాపకం వచ్చింది. మామూలుగా ఈ సందర్భంలో లక్ష్మీ అమ్మవారి లక్ష్మీ పూజ అని చేస్తారు. దీపావళి సందర్భంలో లక్ష్మీ అమ్మవారిని పూజిస్తారు, ఎంతో భక్తితో లక్ష్మీ అమ్మవారిని పూజిస్తాం, మన అమ్మవారి యొక్క పేర్లను పెట్టుకుంటాం, పిల్లలకు ఆ పేర్లను పెడతాం, అన్నీ చేస్తూ ఉంటాం. ఇంట్లో ఆడపిల్ల పుట్టిందంటే మహాలక్ష్మి అమ్మవారు లక్ష్మీదేవి మన ఇంట్లో పుట్టింది అని చెప్పి మనం అంటాం. ఆ దృష్టితో ఆడపిల్లల్ని మనం చూస్తాం, ఆడవాళ్ళని గౌరవిస్తాం. మరి ఇది ఎక్కడి నుంచి మొదలైందో తెలియదు కానీ ఇట్లా లక్ష్మీ అమ్మవారు ఉన్నటువంటి అంటే అది ఎలాగా అనంటే ఇప్పుడు దాని మీద అమ్మవారి యొక్క చిత్రం ఉంటుంది, దాన్ని అందరూ కూడా పేలుస్తూ ఉంటారు. ఇప్పుడు ఇంట్లో దేవుడి గది ఉంది, ఆ దేవుడి గదిలోకి వచ్చి ఎవరైనా ఒక బాంబు పేలుస్తారు మీ దేవుడి గదిలో, దేవుడి మంది మందిరంలో అని అంటే అప్పుడు మనం ఏమంటాం, చిచి అక్కడ పేల్చడం ఏమిటి, ఎవడైనా అట్లా వస్తే అప్పుడు మనం ఏం చేస్తాం, నాలుగు తగిలిచ్చి పంపిస్తాం. ఎందుకంటే దేవుడి గదయ్యా, దేవుడి గదిలో ఇలా ఎవరైనా చేస్తారా, ఏ దేవుడి గదిలో చేస్తే ఏమవుతుందిట అని అంటే అక్కడ దేవుడి చిత్రపటాలన్నీ ఉంటాయి, వాట్ల ముందు ఇలా చిత్రపటాలు ఉంటాయి, విగ్రహాలు ఉంటాయి, అవన్నీ ఉంటాయి. అక్కడ వీటిని పేల్చడం అని అంటే ఇది చాలా తప్పు కాబట్టి అలా చేయనివ్వం మనం. కానీ ఇప్పుడు బయట ఇలా పేల్చినా కూడా దానికి దీనికి పెద్ద తేడా ఏం లేదు. అక్కడైతే చిత్రపటాలు ఉన్న చోటికే తీసుకెళ్ళి పేల్చడం అని అవుతుంది, ఇదైతే చిత్రపటం ఉన్నదాన్నే పేల్చడం అని అవుతుంది. అది ఇంట్లో జరుగుతుంది, ఇది బయట జరుగుతుంది, రెండింటికి పెద్ద తేడా ఏం లేదు. కానీ అది మాత్రం దాన్ని మాత్రం ఒప్పుకునేది లేదు, దీన్ని మాత్రం చేస్తూ ఉంటారు. బయటకు వచ్చి దాన్ని పేలుస్తూ ఉంటారు. ఎవరు పేలుస్తారంటే వేరే ఎవరో పేల్చరు, మన వాళ్లే పేలుస్తూ ఉంటారు. ఎవరైతే అమ్మవారిని పూజించే వాళ్ళు ఉన్నారో, ఆ పరంపరకి చెందినటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్లే దాన్ని చేస్తూ ఉంటారు, ఇలాంటి పనులు చేస్తూ ఉంటారు. కాబట్టి ఇటువంటి సందర్భంలో అందరూ కూడా తెలుసుకోవాల్సినటువంటి ఒక విషయం, సరే ఇది ఎక్కడి నుంచి ప్రారంభమైంది అనేది మనకు అనవసరం. అది ఎక్కడి నుంచి ప్రారంభమైందో బహుశా ఎవరో ఒకళ్ళు మొదలెట్టి ఉండొచ్చు దీన్ని. అంటే బహుశా నాకు అనిపించింది ఎవరో దాన్ని తయారు చేసి ఉంటారు, మొట్టమొదట ఒక బామ్మను తయారు చేసి ఉంటారు. అది ఏం చేసినా సరిగ్గా పనిచేసి ఉండకపోవచ్చు, దానికి లక్ష్మీ అమ్మవారిని చిత్రం తగిలింది కానీ బ్రహ్మాండంగా పేలింది అది.
పేలంగానే అయితే మాకు బాగా పేలిందండి, మామూలుగా పేలిస్తే అది పేలలేదు, లక్ష్మీ అమ్మవారి బొమ్మ పెట్టంగానే అది బాగా బ్రహ్మాండంగా పేలింది కాబట్టి అమ్మవారి అనుగ్రహం అయిపోయింది, కాబట్టి ఇంక నుంచి అన్ని బొమ్మలకి అమ్మవారి ఫోటో పెట్టేస్తే బాగా పేలుతాయి అని చెప్పి అట్లా ఎవరైనా మొదలుపెట్టినా మొదలెట్టి ఉండొచ్చు. అలా ఏమన్నా మొదలైందేమో తెలియదు. కాబట్టి ఇంకా ఆ పేరుతోనే బాగా కలిసి వచ్చింది మాకు, కాబట్టి ఆ పేరునే పెట్టేసేద్దాం అని చెప్పి ఎవరైనా పెట్టారేమో మరి తెలియదు. కానీ ఇది ఎక్కడి నుంచి మొదలైందనేది మనకు అనవసరం. కానీ అందరూ కూడా, అంటే ఏమిటి ఇక్కడ ఉన్న వాళ్ళకే కాదు, నేను అందరికీ కూడా చెప్పదలుచుకుంటున్నాను. ఏమిటి అని అంటే ఈ కనీసం ఆ ఆ ఒక పనిని మాత్రం, అంటే ఏమిటి ఆ అమ్మవారి యొక్క ఏదో ఉత్సాహంతో ఏదో టపాకాయలు కాల్చుకోవడం, ఏదో ఉత్సాహం ఆనందంలో అవన్నీ చేయడం అదంతా ఉండనే ఉంది, దాన్ని ఆపక్క ఆపాల్సిన పని లేదు. అదొక ఆనందం, అదొక ఉత్సాహం, దాంట్లో ఏమైనా చేసుకోవచ్చు. కానీ ఇటువంటి ఆ అమ్మవారి యొక్క చిత్రపటం ఉండేటటువంటి దాన్ని అలా మనం పేలుస్తూ ఉంటాము అని అంటే అది ఎంత తప్పు, చాలా తప్పది. కాబట్టి ఆ పనిని ఎవరు కూడా చేయకూడదు. వేరే ఏమైనా వేరేవి చాలా ఉండనే ఉంటాయి, చాలా ఉన్నాయి, కావాలంటే అవన్నీ కావాలన్నా అవి కాల్చుకోవచ్చు, ఏం పర్వాలేదు. కానీ దీన్ని మాత్రం చేయడం అనేటటువంటి విషయం గురించి అందరూ కూడా ఆలోచించాలి. తప్పకుండా అందరూ కూడా జాగృతం కావాలి. అందరూ కూడా దీన్ని సరిగ్గా తెలుసుకొని జాగృతమయ్యి ఈ పనిని కనుక మానేస్తే అప్పుడు ఎవరు తయారు చేసే వాళ్ళు ఉంటారో వాళ్ళు కూడా దాని అంతటా దాన్ని ఆపుతారు. అది కూడా చెయ్యాలి, దాన్ని కూడా ఏదైనా ఆలోచన చెయ్యాలి, ఆపేటటువంటి ప్రయత్నాన్ని కూడా చెయ్యాలి, అది ప్రయత్నం కూడా జరగాలి. కాబట్టి ఇటువంటి తప్పుని మాత్రం ఎవ్వరు కూడా చెయ్యొద్దు అనేటటువంటి విషయాన్ని ఈ సందర్భంలో, అంటే ఏమిటి ఆ అమ్మవారి యొక్క మూర్తి అంటే అమ్మవారి యొక్క చిత్రం అనేది ఏదైతే ఉంటుందో, మనం చిత్రాన్ని ఇంట్లో పెట్టుకొని పూజిస్తాం. ఒకవైపు ఇంట్లో చిత్రాన్ని పెట్టుకొని పూజిస్తూ ఉంటాం, ఇంకోవైపు ఏమో మళ్ళీ దాన్ని పేలుస్తూ ఉంటాం. అది రోడ్డు మీద పడిపోయి ఉంటుంది, దాన్ని అందరూ తొక్కుతూ ఉంటారు, తిరుగుతూ ఉంటారు, దాని మీద అందరూ తిరుగుతూ ఉంటారు అని అంటే అది చాలా తప్పు అనేటటువంటి విషయాన్ని, అది చాలా పెద్ద తప్పు, చాలా పెద్ద అపరాధం అనేటటువంటి పాపం అనేటటువంటి విషయాన్ని అందరూ కూడా చక్కగా తెలుసుకోవాలి. కాబట్టి ఈ విషయాన్ని అందరూ కూడా, అందరూ ఈ సనాతన ధర్మ పరంపరకి చెందినటువంటి వాళ్ళందరూ కూడా దీన్ని చక్కగా తెలుసుకోవాలి. కావాలంటే ఇప్పుడు నేను ఇట్లా చెప్పాను అనేటటువంటి విషయాన్ని అన్ని చోట్ల చెప్పండి, పర్వాలేదు. దానివల్ల ఇది ఇంకా జరగాల్సిందే, అందరికీ తెలియవలసినటువంటి విషయం ఇది, అందరికీ కూడా ఇది తెలియవలసినటువంటి విషయం. కాబట్టి అందరూ కూడా చక్కగా దీన్ని తెలుసుకోవాలి. ఎందుకంటే ఈ పండగ అనేది ఏదైతే ఉందో ఇది ఏదో అందరూ కూడా ఈ పండగను ఆచరిస్తారు అంటే హిందువులు మాత్రమే కాదు, ఇంకా అందరూ కూడా వీటిని ఆచరిస్తారు. కాబట్టి ఏదో మన వాళ్ళకైతే మనం చెప్పుకోగలం, వేరే వాళ్ళకి ఏం చెప్తాం అనేటటువంటి మాటకి ఇక్కడ అవకాశం లేదు. ఎందుకంటే దీన్ని ఆచరించేది ఇది హిందూ ధర్ముల యొక్క పండగ. హిందువులు ఎవరైతే ఉన్నారో, ఈ పరంపరకి చెందినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పండగ ఇది. కాబట్టి ఇటువంటి రోజున దీన్ని మనం చేస్తూ ఉంటాం. కాబట్టి ఇలా చేసేటప్పుడు దీనికి విరుద్ధంగా ఉండకుండా అంటే ఈ పరంపర అనేది ఏదైతే ఉందో దానికి విరోధం లేకుండా మనం ఏమైనా ఆచరించవచ్చు, ఎంతైనా ఆచరించవచ్చు. కాబట్టి దీన్ని అందరూ కూడా చక్కగా తెలుసుకోవాలి అనేటటువంటి విషయాన్ని ఈ సందర్భంలో తెలియజేస్తూ ఉన్నాం. అంటే ఈ దీపావళి సందర్భం వచ్చింది, ఇటు సందర్భంలో ఈ సందర్భం వచ్చింది, ఇక్కడికి వచ్చాం కాబట్టి ఇవాళ రోజు దీని ఈ విషయాన్ని చెప్పడానికి ఒక ప్రసంగం వచ్చింది కాబట్టి దీని అందరూ కూడా తెలుసుకోవాలి అనేటటువంటి విషయాన్ని ఈ సందర్భంలో తెలియజేస్తూ అందరికీ కూడా మా యొక్క నారాయణ స్మరణపూర్వకమైన ఆశీర్వాదాలని తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇంకో విషయాన్ని ముందే ఇప్పుడే వచ్చాం కాబట్టి ఇప్పుడే చెప్పేస్తాను. ఏమిటంటే ఇందాక చెప్పినట్టుగా ఉన్నటువంటి కొన్ని రోజుల్లో ఎన్ని చోట్లకి వెళ్ళగలుగుతామో, ఎన్ని చేయగలుగుతామో అన్ని చేస్తాం. ఇంకా మిగతావన్నీ కూడా భవిష్యత్తులో వచ్చినప్పుడు దానికి కావాల్సినటువంటి సమయాన్ని పెట్టుకొని మిగతావన్నీ కూడా చేస్తాం. కాబట్టి ఎక్కువ ఎవరు కూడా అంటే ఎక్కడికైనా ఒకవేళ ఎక్కడ ఎవరికైనా మేము ఉన్న చోటికి మమ్మల్ని ఆహ్వానించాలి అని అనుకొని అక్కడికి కనుక మేము రాలేకపోతే, రావడానికి సమయం కుదరకపోతే ఎవరు కూడా ఏం అన్యథా భావించవద్దు. ఎందుకు అనంటే ఇక్కడ అవకాశం ఉంటే రావడానికి ఏ విధమైనటువంటి ఇబ్బంది లేదు, కానీ అవకాశం అనేది ఉన్నదా కొంతే ఉంది కాబట్టి ఉన్న అవకాశంలో ఎంత చేయగలమో అంత చేయగలుగుతాం. కాబట్టి ఎందుకంటే అందరికీ కూడా, మీకు కూడా ఇరవై నాలుగు గంటలే, నాకు ఇరవై నాలుగు గంటలే రోజుకి. మీకైతే ఇరవై నాలుగు గంటలు, నాకు నలభై గంటలు అనే ఉండదు, అందరికీ కూడా ఇరవై నాలుగు గంటలే ఉండేది. కాబట్టి ఉన్న దాంట్లో ఎవరు కూడా అన్యథా భావించవద్దు. కాబట్టి ఉన్నటువంటి సమయంలో కొన్ని కార్యక్రమాలు జరుగుతాయి, ఈసారికి అట్లా జరుగుతాయి అనేటటువంటి విషయాన్ని అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాం. విశేషంగా ఈ యొక్క యాత్రకి, అదేవిధంగా ఇప్పుడు కూడా మన శంకర మఠంలో ఈ జరు జరిగేటటువంటి అనేక విధమైనటువంటి కార్యక్రమాల్లోనూ మరియు ఈ ప్రత్యేకంగా ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ యాత్ర కోసం విశేషంగా తమ సేవలను అందించినటువంటి భక్త మహాజనులు ఎవరైతే ఉన్నారో మీ అందరికీ కూడా ఈ సందర్భంలో మా యొక్క నారాయణ స్మరణపూర్వకమైనటువంటి ఆశీర్వాదాన్ని తెలియజేస్తూ ఉన్నాం. దీంట్లో పాల్గొంటూ ఉన్నటువంటి అందరికీ, విద్వాంసులకి అందరికీ కూడా, సమస్త భక్త మహాజనులకి, ధర్మాధికారి గారికి అందరికీ కూడా మా యొక్క ఆశీస్సుల్ని తెలియజేస్తూ ఈ మాటల్ని ఇక్కడికి ముగిస్తూ ఉన్నాం. హర నమః పార్వతీపతయే, హర హర మహాదేవా.